మున్సిపాలిటీ పరిధిలో వైసీపీ ప్రభుత్వ విధానాలనే కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందా అంటే అవుననే సమాధానం ప్రజల నుంచి వినిపిస్తుంది. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో గత వైసీపీ ప్రభుత్వం సిమెంట్ రోడ్లను నివాసాలు లేని చోట తమ నేతలకు అవసరమైన చోట రోడ్డు నిర్మాణాలు చేశాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్న వీధులలో రోడ్ల పరిస్థితి దారుణంగా తయారైంది. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఆమడ దూరంలో ఉన్న 21వ వార్డు రోడ్డు పరిశీలిస్తే అటవీ ప్రాంతాల్ని తప్పిస్తుంది. వర్షం వస్తే ప్రజల అవస్థలు వర్ణాతీతం. గత మున్సిపల్ ఎన్నికలలో వైసీపీ కౌన్సిలర్ గెలిచినప్పటికీ ఇక టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత డీసీసీ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి, టీడీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మాచిపల్లి లక్ష్మీదేవి, వార్డు ఇన్ఛార్జ్ మాచిపల్లి కృష్ణారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బలమైన నేతలున్నప్పటికీ పలుమార్లు ప్రజలు మొరపెట్టుకున్నప్పటికీ ప్రభుత్వ పథకాలు, పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలు బలంగా జరుగుతున్నప్పటికీ వార్డు రోడ్లపై స్పందించకుండా మిన్నండుకుపోయాయి. తొందరలో మున్సిపాలిటీ ఎన్నికలు సమీపిస్తున్న గత వైసీపీ ప్రభుత్వం నాడు కూటమి ప్రభుత్వం దొందు దొందే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారేమోనని అనుమానం ప్రజల్లో కలుగుతోంది. మున్సిపల్ అధికారులు తాత్కాలిక ఏర్పాట్లు కూడా చూడకుండా తూతూ మంత్రంగా విధులు నిర్వహిస్తున్నారు. వార్డు ఇన్ఛార్జీకి ప్రజలు ఎన్నిసార్లు మొరపెట్టుకుంటున్నా ఫలితం లేదంటూ వార్డు ప్రజలు వాపోతున్నారు. ఎప్పటికైనా వార్డు సమస్యపై డీసీసీ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి, మాచుపల్లి లక్ష్మీదేవి స్పందించాలని ఇన్ఛార్జ్ మాచుపల్లి కృష్ణారెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చూపాలని, రోడ్ల సమస్య తీర్చాలని కోరుతున్నారు.
తీసినావా?
ఆయన ఇప్పుడే వచ్చాడా?
మళ్ళీ క్లైమాక్స్గా ఏం లేకుండా మళ్ళీ మట్టి ఏరియాలో కూడా వాళ్ళు దొరుకుతున్నారు మళ్ళీ ఎట్ట పడితే అట్ట.
అదే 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 అది రోడ్డు బిగించింది. రోడ్డు బిగితే దోవ బిగించింది మనిషి.
దావంటే ఆ రోడ్లోకి ఉంది దావా ఇది.
పిలుచురా పిలుచురా గుంపుగా.
లేదు కదా మంచి.
అన్ని ఛానల్లో పేపర్లు అన్ని
ఇటు తిరిగి ఈ రోడ్డు నీళ్ళు ఇడికే, ఈ రోడ్డు నీళ్ళు ఇడికే, ఈ రోడ్డు నీళ్ళు ఇడికే, ఆ రోడ్డు నీళ్ళు ఆడికి రోడ్డు వేయాలని చెప్పు.
మాకు రోడ్లు లేకుండా, కాలువలు లేకుండా, ఏం లేకుండా బురదలో కూరగాయలు వచ్చేదానికి బరువు అవుతుంది, నీళ్లు వచ్చేదానికి తాగేదానికి బరువు అవుతుంది, పిల్లలు తిరిగేదానికి బరువు అవుతుంది. మాకు దయచేసి రోడ్డు వేసేటట్టుగా చేయండి.
మీరు మాకు రోడ్డు రావాలా, చేయాలా. మీకు ఏ పొద్దునైనా మేము మీ పక్కనే మేము ఉండం. మాకు ఆలోచన చేయకుండా మాకు మీరు దయచేసి మాకు ఓట్లు వేసుకున్నాక ఒక మాట, ఓట్లు వేసుకోకుండా ఒక మాట మాట్లాడొద్దు. మాకు రోడ్డు కావాలా, రోడ్డు ఏపి అంతవరకే. మాకు ఏది మాకు అవసరం లేదు. మాకు అది ఒకటి మాకు సాయం చేయండి.
ఎన్నేళ్ళ నుంచి?
42 ఏండ్లు అయితే అని చెప్పి రోడ్డు లేదు.
ఎన్నేళ్ళు?
42 ఏండ్లు మాకు రోడ్డే లేదు, బేలా. మేము ఎంతమంది రాజకీయంలో అందరినీ అడిగినాం, ఏ రెడ్డి కాయించి అడిగినాం. అడిగినా కానీ ఓటు పట్టించుకోలే. ఓటు వేసుకున్నాడే కానీ రోడ్డు గురించి పట్టించుకోలే మాకు. దాన్ని దయచేసి మీరందరూ దయచేసి మాకు రోడ్డు కావాలా, మాకు రోడ్డు వరకే మాకు చేయి. మీకు మన తర్వాత మేము మీకు మేము రమ్మంటే వస్తాం, అంతవరకే. ఇంక రెండో మాట ఏం అవసరం లేదు మాకు.
ఫలానా వార్డు 21వ వార్డు, ఇది 20 ఏళ్ళ నుంచి ఈ రోడ్డు లేకుండా పెద్ద అగసాట్లు పెడతాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేస్తారని చెప్పేసి ఆశపడినాము, వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేయలేదు. ఈ ప్రభుత్వం అన్నా వచ్చే మాకు వేస్తారని చెప్పేసి ఎగదొస్తున్నాము మేము. మా మీద ఇయ్యమ్మ దిశిరెడ్డి దయ్యుంచి కాపాడి మమ్మల్ని గడ్డకెత్తే ఎప్పటికైనా మిమ్మల్ని మర్చిపోకుండా మిమ్మల్ని ఏడుకుంటా దేవుని మాదిరి ఏడుకుంటా ఉంటాం తండ్రి. పిల్లోళ్ళు పెద్దోళ్ళు నడసాలన్నా, ముసలోళ్ళు ముసుకోళ్ళు నడసాలని బురదల్లో, ఈ బురదల్లో ఈ వానల్లో తిరగాలన్నా కూడా పెద్ద ఘోరంగా ఉంది ఇక్కడ. దాని గురించి మమ్మల్ని కాపాడి మమ్మల్ని గడ్డకెచ్చే రైటేను. గడ్డకెక్కితే మనం ఏం చేయలేము. అంతా ముందుగా ఏమో ఏం చెప్తారు, ముందుగా ఏమో బెల్లం కదా పెట్టేట్టు పెడతారు. ఇస్తాము బాగా మంచి మాటలు. ఏం మాటలు, ఓట్లు పోయినా మేము వేస్తాము, ఓట్లు పోయినా మేము వేస్తాము రోడ్డు అని. మళ్ళీ వచ్చేసి ఇసంతో ఓట్లు అయిపోయిన పాటే మళ్ళీ ఇసంతో సమానం అయిపోయినాయి వాళ్ళ మా మాటలు. దాని గురించి మీరు ఏ కాడికి దయించి విజయమ్మ దిజిరెడ్డి మమ్మల్ని దయించి మా రోడ్లు చూసి మమ్మల్ని కాపాడి మమ్మల్ని కరుణించు తండ్రి మహానుభావ. ఏ నిన్ను కాదని మేము ఎక్కడే పోలా, అంతా తెలుగుదేశం పార్టీ అయిపోద్ది ఇక్కడ మొత్తం ఈ రోడ్డుకి నెచ్చే. దాని గురించి ఎప్పటికి కూడా నిన్ను ఏమారము, దాని గురించి మమ్మల్ని కాపాడు తండ్రి.